అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో చాలా ఘోరంగా ఓడిపోయింది. పార్టీ ఏమాత్రం ఊహించాల. ఒకవేళ ఓడిపోయినా యాక్చువల్గా పార్టీ ఏంటంటే 2019లో 151 సీట్లు వచ్చాయి కాబట్టి ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నా సరే 100-105 సీట్లైనా వస్తాయి, అధికారాన్ని వరకు నిలబెట్టుకుంటాము అనే నమ్మకంతో ఉన్నారు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలామంది అదే నమ్మకంతో ఉన్నారు. ప్రజల్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ ఒక 50 సీట్లు పోయినా ఆ 100 105 105 మిగులుతాయి, సో గవర్నమెంట్కి ఇబ్బంది ఉండదు అనుకున్నారు. కానీ కొంతమంది నాయకులు తప్పుల మీద తప్పులు చేశాం కాబట్టి గవర్నమెంట్ రావడం కష్టం, కానీ 50-55 సీట్లైనా వస్తాయి, బలమైన ప్రతిపక్షంగా నిలబడతాము అనుకున్నారు. అంతకుమించి ఎవరూ కూడా తక్కువ సీట్లు వస్తాయని ఊహించలే. ఏ వైసీపీ నాయకుడు, ఏ వైసీపీ కార్యకర్త కూడా ఊహించలే 50 కంటే తక్కువ సీట్లు వస్తాయని. కానీ 11 సీట్లు మాత్రమే వచ్చాయి, 11 నియోజకవర్గాలు మాత్రమే గెలుచుకున్నారు. సో ఇది ఎవరు ఊహించలేదు. మరి అలా జరగడానికి కారణం ఏమిటి? కర్త, కర్మ, క్రియ అన్ని రకాలుగా 1 నుంచి 100 వరకు జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యుడు. ఆ తర్వాతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, వంశీ గారు, వీళ్ళందరూ తర్వాత అవ్వచ్చు కాక. కానీ మొత్తం ఆయనే, జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన చేసిన పాలన, ఆయన బటన్ నొక్కళ్ళు, ఆయన మాట్లాడాలు, ఆయన ఎదుటి వాళ్ళని హేళన చేయడాలు ఇవే. సో ఈ మిగిలిన వాళ్ళు తప్పు చేసినా ఆయన దారిలో పెట్టాలి కదా. ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వాలి, ఎంపీలకు అపాయింట్మెంట్లు ఇవ్వాలి, చక్కదిద్దాలి, ఎప్పటికప్పుడు పార్టీ మీద పరిస్థితుల మీద రివ్యూ చేయాలి, గ్రూపులు ఉంటే తగ్గించాలి, ఎమ్మెల్యేలను సరైన దారిలో పెట్టాలి, 2-3 సంవత్సరాల ముందు నుంచే ఎమ్మెల్యేలను దారిలో పెట్టాలి. సో ఇలా ఏదైనా సరే అంతిమ నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టి ఆయన తీసుకున్న తప్పుల వలన, ఆయన చేసిన తప్పుల వలన, ఆయన తీసుకున్న తప్పుడు నిర్ణయాల వలన, ఆయన తప్పుడు పరిపాలన వల్ల ఓడిపోయారు. సో మరి ఇప్పుడు మారారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే బయటకు ప్రజల పరంగా కాదు, పార్టీ పరంగా ఇంటర్నల్గా ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి తీరు మీద ఆ పార్టీ నాయకుల్లో అసంతృప్తి ఉంది, చాలా దారుణమైన అసంతృప్తి ఉంది. ఇది వైసీపీ వర్గాల నుంచే వినిపిస్తున్న మాట, వైసీపీలో ఒక స్ట్రాంగ్ సోర్స్ నుంచి వినిపిస్తున్న మాట. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఇంటర్నల్గా ఏమైనా కంప్లైంట్ చేస్తే ఆయన దాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేయట్లా. ఉదాహరణకు చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఒక ప్రముఖ మాజీ ఎమ్మెల్యే గారు తాను ఓడిపోవడానికి కారణం అక్కడ ఉన్న ఒక మాజీ మంత్రి గారు తన ఓటమి కోసం డబ్బులు ఖర్చు పెట్టారు, తనకు వ్యతిరేకంగా పనిచేశారు, తనను ఓడించడానికి ఆ జిల్లాలో ఉన్న మాజీ మంత్రి గారు 20 కోట్లు ఖర్చు పెట్టారు, తన ప్రత్యర్థికి డబ్బులు ఇచ్చారు, సో నేను ఓడిపోవడానికి అదే కారణం, లేకపోతే నేను ఓడిపోను అని ఒక మాజీ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? పార్టీ పరంగా దాన్ని ఇంటర్నల్గా తనకున్న సోర్సుల ద్వారా తను రివ్యూ చేసినప్పుడు చూడాలి. కానీ ఆయన ఎవరి మీద అయితే ఫిర్యాదు వచ్చిందో వాళ్ళకి చెప్పాడు, ఏమన్నా మీరు ఇలా చేశారంట కదా, మీ మీద పలానోళ్ళు ఆరోపణ చేశారు అని. అలా ఎవరైనా చెప్తారా?
ఇప్పుడు నేను బాస్ని, ఏ అనే వ్యక్తి వచ్చి నాకు బి అనే వ్యక్తి మీద ఫిర్యాదు చేశాడు. బి అనే వ్యక్తి ఇలా చేశాడు, అలా చేశాడు, తప్పులు చేశాడు అని చెప్పాడు. అప్పుడు నేనేం చేయాలి? సైలెంట్గా నాకున్న సోర్స్ ద్వారా అసలు బి అనేవాడు వ్యవహారం ఏంటి, ఆడు తప్పులు చేస్తున్నాడా, రైట్ చేస్తున్నాడా, జిల్లాలో ఏం జరుగుతుంది, వీడి పాత్ర ఏంటి అనేది వెరిఫై చేసి వీడి తప్ప వీడి తప్ప అనేది చూసుకోవాల్సిన బాధ్యత నాది ఆ పెద్దగా. కానీ నేనేం చేశా, బి అనేవాడికి మొత్తం విషయం చెప్పేసి, అదిగో ఏ అనేవాడు నా దగ్గరకు వచ్చాడు, ఇలా ఇలా చెప్పాడు, సో మీ ఇద్దరికి ఏమైనా ఉందా, ఉంటే మీరు సరి చేసుకోండి అని చెప్పాడంట. సో దాంతో ఇప్పుడు ఇంకా గొడవలు పెద్దవయ్యాయి. ఇది మొదటి విషయం కాదు, అధికారం కోల్పోయిన తర్వాత ఇది జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాంటివి కొన్ని జరిగాయి. అధికారంలో ఉన్నప్పుడు కూడా కొంతమంది కీలక నాయకులకు పడకపోతే, నెంబర్ 2 పొజిషన్లో ఉన్న నాయకులకు కొంతమందికి పడని పక్షంలో ఒకే చోట బావాబామర్దులు అనుకోవచ్చు, ఒకే జిల్లా బావాబామర్దులు, వాళ్ళిద్దరికి అస్సలు పడదు, గత 5 ఏళ్ళు అస్సలు పడలా. వాళ్ళ మీద కూడా ఫిర్యాదులు ఒకరినొకరు ఫిర్యాదు చేసుకుంటే ఆ ఫిర్యాదులు ఒకరినొకరు చెప్పేసేవాళ్ళు. వాళ్ళిద్దరినీ ఒకచోట కూర్చోబెట్టి మాట్లాడి ఇద్దరిని సెట్ చేసి ఒక మాట మీద ఉండేలా చేయడమే నాయకత్వం. చంద్రబాబు గారు ఉన్నారు, జేసీ ఫ్యామిలీని పరిటాల ఫ్యామిలీని కలపలేదా? బద్ధ శత్రువులేగా, కలిపారుగా. అలా చంద్రబాబు గారు చాలా జిల్లాల్లో, ఇప్పుడు కర్నూలు జిల్లాలో కేఈ ఫ్యామిలీని భూమా ఫ్యామిలీ ప్లస్ కోట్ల ఫ్యామిలీ వీళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారుగా, శత్రువులేగా వాళ్ళు కూడా ఒకప్పుడు రాజకీయ శత్రువులేగా. అలా చాలా జిల్లాల్లో చాలామంది నాయకుల్ని చంద్రబాబు గారు కలిపారు. వాళ్ళిద్దరిని రెండు పరస్పర విరుద్ధమైన వర్గాలను కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి కలిపారు. చంద్రబాబు గారు కలపలేకుండా ఫెయిల్ అయిన ఏకైక ఫ్యామిలీలు రెండు, గొట్టిపాటి గారిని, కరణం వాళ్ళనే కలపలేకపోయారు. మిగిలిన వాళ్ళందరినీ కలిపారు, కూర్చోబెట్టగలిగారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? ఒకలంటే ఒకరికి పడినప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి నీ సమస్య ఏంటి, నీ సమస్య ఏంటి, ఇద్దరి మధ్య కేవలం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, సో నీకు ఇది పరిష్కారం, నీకు ఇది పరిష్కారం అని చెప్తే తన నాయకత్వం నిలబడుతుంది, తన పెద్దరికం నిలబడుతుంది. అలా కాకుండా వీడు చెప్పిన వీడి దగ్గర చెప్పడం, వీడు చెప్పిన వీడి దగ్గర చెప్పడం, అలా కొన్ని చోట్ల పొరపాట్లు జరిగాయి. అన్ని చోట్ల జరిగాయని నేను చెప్పట్లా. కొన్ని ముఖ్యమైన విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వ్యవహరించిన కారణంగా కొంతమంది నాయకులు దెబ్బేశారు, పార్టీలో విభేదాలు వచ్చాయని ఆ పార్టీలోనే కొంతమంది నాయకులు వాదన బలమైన సోర్స్ ద్వారా వస్తుంది. మీకు ఇంకా చెప్పాలంటే గ్రేట్ ఆంధ్రాలో కూడా వార్త వచ్చింది. గ్రేట్ ఆంధ్ర అంటే వైసీపీ అనుకూలం, ఆ పత్రిక కానీ అది ఆ పేపర్ కానీ ఆ వెబ్సైట్ కానీ వైసీపీకి అనుకూలం కదా, వాళ్ళే రాశారు. యాక్చువల్లీ ఈ విషయం మీద గత కొంతకాలంగా చర్చ జరుగుతోంది.
వైసీపీ అనుకూల మీడియాలోనే వచ్చిందంటే ఇంక చూడండి. సో ఇది చాలా సెన్సిటివ్ విషయం, చాలా సున్నితమైన అంశాలు తన దగ్గరకు వచ్చినప్పుడు అంతే సున్నితంగా డీల్ చేయాలి. అలా డీల్ చేయడంలో ఆ రహస్యాలను రహస్యంగా ఉంచి గోప్యంగా విచారణ చేపట్టి గోప్యమైన నివేదిక తన దగ్గర పెట్టుకొని దాని మీద రెమెడీస్ ఏంటి, పరిష్కారాలు ఏంటి, ఏం చేయాలి అన్నది ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకాస్త విభేదాలను పెద్దవయ్యేలా చేశారు. దానివలన అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పటికీ మారలేదు పరిస్థితి, అధికారంలో ఉన్నప్పుడు కూడా మారలేదు. అందుకే వైసీపీలో మీరు అబ్జర్వ్ చేయండి, వైసీపీలో ఒక జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల మధ్య గ్యాప్స్ వస్తే ఆ గ్యాప్స్ అలాగే ఉండిపోయాయి. ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల మధ్య గ్యాప్స్ రావడం సహజం అధికారంలో ఉన్నప్పుడు. ఆ గ్యాప్స్ని పరిష్కరించాల్సింది పరిష్కరించలా, అలాగే ఉండిపోయినాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూరే కదా, ఏం చేసినట్టు? ఒక 3 సంవత్సరాల కిందటే కొన్ని నియోజకవర్గాల్లో గ్యాప్స్ వచ్చాయి. ఆ గ్యాప్స్ని అలా పరిష్కారం. ఇప్పుడు వంశీ గారిని పార్టీలోకి తీసుకున్నారండి, వెంకటరావు గారిని నిలబెట్టుకోలేకపోయారు కదా. కరణం బలరాం గారిని పార్టీలోకి తీసుకున్నారండి, ఆమంచి కృష్ణమోహన్ గారిని నిలబెట్టుకోలేకపోయారు కదా. ఈయన వాసుపల్లి గణేష్ గారిని పార్టీలోకి తీసుకున్నారండి, వంశీకృష్ణ యాదవ్ నిలబెట్టుకోలేకపోయారు కదా. అంటే ఒకరిని తీసుకొచ్చి ఇంకొకరిని వదిలేసుకుంటున్నారు, కానీ అలా నిలబెట్టుకోలేకపోతున్నారు. అంటే వర్గాలు ఉన్నప్పుడు, విభేదాలు ఉన్నప్పుడు వాళ్ళని కూర్చోబెట్టలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు, పరిష్కరించలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిలో అతిపెద్ద ఫెయిల్యూర్ ఇది. రాజకీయాల్లో ఇది చాలా ముఖ్యం. ఒక పార్టీని నడుపుతున్నప్పుడు, ఒక పార్టీకి బాస్గా ఉన్నప్పుడు చాలా ఖచ్చితమైన ప్రణాళిక ద్వారా ఇలా వ్యవహరించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఇప్పుడు యాక్చువల్లీ తనకు మంచి టైం, తను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారి గత 12 సంవత్సరాల రాజకీయ జీవితం ఎలా ఉందో అందరం చూసాం, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు తన రాజకీయ జీవితానికి అతిపెద్ద పరీక్ష. పార్టీ లేస్తే ఉంటుంది, పార్టీ లేవకపోతే పాతాళానికి పడిపోద్ది, మళ్ళీ లేవడం కష్టం. ఇంకా కాంగ్రెస్లో కలిసిపోవడం తప్ప, వేరే జాతీయ పార్టీల్లో కలిసిపోవడం తప్ప ఇంకా నిలబెట్టుకునే అవకాశమే ఉండదు ఇలాగే ఉంటే, ఇలాగే వ్యవహరిస్తే. ఒకవైపు పార్టీలో గ్రూపులు సరిదిద్దాలి, ఓడిపోయిన తర్వాత కూడా గ్రూపులు ఉన్నాయంటే విచిత్రం, విడ్డూరమే. ఆ ఓడిపోయిన తర్వాత కూడా గ్రూపులు రాకుండా చూసుకోవాలి, కొత్త నాయకత్వాన్ని తయారు చేయాలి, బలమైన నాయకత్వ వ్యవస్థను తయారు చేయాలి, ఎక్కడెక్కడైతే మైనస్ ఉందో అదంతా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని పార్టీని నిలబెట్టి ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ఇన్ని చేయాలి. సో ఖచ్చితంగా సవాల్, చాలా కష్టం. Thank you.